హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? హ్యాపీ మదర్స్ డే అనమాట. ప్రతి తల్లికి ఈరోజు వందనాలు అనమాట. నేను కూడా ఒక తల్లిని కాబట్టి మీ అందరికి కూడా చెప్తున్నాను హ్యాపీ మదర్స్ డే. ఎవరైనా తప్పుగా చెప్పింటే క్షమించండి. మా చిన్నోడు ఎలా ఉన్నాడో చిన్న కామెంట్ అయితే చేసేయండి. ఎప్పుడో తీసిన క్లిప్ ఇప్పుడైతే పెట్టేసుకున్నాను. నిజంగా ఇది ఒక గుర్తుగా మెమరీగా పెట్టేసుకున్నాను అనమాట. మన ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని ప్లీజ్ అబ్బా ఒక్క చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ అయితే చేయండి. ఇక్కడైతే ముందుగా మన ముగ్గులు ఎలా ఉన్నాయి అనేది కూడా చూసేయండి. బయట వేసిన ముగ్గు కానీ, గ్యాస్ పై దగ్గర వేసిన ముగ్గులు కానీ ఇవన్నీ ఎలా ఉన్నాయి ఏంటి అనేది ఒక చిన్న కామెంట్ అయితే చేసి సపోర్ట్ అయితే చేయండి. అదేంటక్క బ్లాగ్స్ తీస్తుంటే నీకు రీచ్ రావడం లేదు కదా, వ్యూస్ రావడం లేదు కదా, అసలు లైక్సే సరిగ్గా రావడం లేదు కదా, ఎందుకు చేస్తున్నావు నువ్వు అని అనుకుంటుంటా. నిజం చెప్పాలంటే నేను ఫస్ట్ నుంచి బ్లాగ్సే కంటిన్యూ చేస్తుండేదాన్ని. ఫస్ట్లో అయితే మంచిగా వెళ్తుండే. నేను అసలు మా చిన్నోనికి ప్రెగ్నెంట్గా ఉన్నప్పటి నుంచి స్టార్ట్ చేశాను అనమాట. అప్పుడు నిజంగా ఏ బ్లాగ్ తీసినా కూడా మంచిగా రెస్పాన్స్, ఒక లైవ్లు కానీ, అదే లైవ్ కానీ, ఇలా బ్లాగ్స్ కానీ మంచిగా అంటే మంచిగా రీచ్ వచ్చేదన్నమాట. నేనేం చేశానంటే కొంతమంది ఛానళ్ళు చూసి అలా మోసపోయాను అనమాట. వాళ్ళ ఛానల్కి ఇంకా బాగా వస్తున్నాయి, ఇంకా బాగా వస్తున్నాయి అని చెప్పేసి ఇంకా టిప్స్ అంట అవి అంట, అంటే తెలిసి తెలియక ఎవరైనా ఫస్ట్ టైం ఛానల్ పెట్టింటే వాళ్ళకి అస్సలు నిజంగా చెప్తున్నాను, కంటెంట్ ఒకటి తీసుకుంటే పక్కకు మళ్ళీ తీయకూడదండి. అది వచ్చినా రాకపోయినా, ఏడుస్తున్నా నవ్వుతున్నా ఏం చేసినా కూడా దాని మీదనే మనం డిపెండ్ అయి ఉండాలి, దాని మీదనే మనం చేస్తూ ఉండాలి. కానీ ఇంకోటి ఇంకోటి అని మారుతూ వెళ్తూ ఉంటే మనకు రీచ్ అనేది రాదనమాట, చాలా తగ్గిపోతుంది. అంటే ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తుంటే ఈ మాటలు కొంచెమన్నా ఉపయోగపడతాయి కదా అని చెప్పేసి చెప్తున్నాను అనమాట. అలాగే వచ్చేసి ఇంకా నేను ఎప్పుడు బ్లాగ్సే తీసింటే సరిపోయింది, అట్లే కంటిన్యూ ఉంటే సరిపోయింది. కానీ అప్పుడప్పుడు ఇంకా టిప్స్ వీడియో ఇవన్నీ పెట్టేసి నా ఛానల్కి అయితే రీచ్ అయితే తగ్గిపోయింది అనమాట. అని మళ్ళీ ఈ మధ్యకాలంలో ఇంకా మా ఆయన ఒకరోజు మా ఆయన సెల్ అంతా మొత్తం చూసేసి, ఎలాగా నువ్వు ఫస్ట్ నుంచి ఎలా బ్లాగ్స్ కంటిన్యూ చేస్తున్నావో అలానే చెయ్యి, మళ్ళీ నువ్వు అన్నీ మార్చి అన్నీ ఇది చేయొద్దు అని చెప్పేసి ఇంకా మా ఆయన అరుస్తూ ఉంటే ఇంకా సరేలే అని చెప్పి మళ్ళీ బ్లాగ్సే కంటిన్యూ చేస్తున్నాను. ఈ పొద్దు ఒక 10 మంది చూసారనుకోండి, రేపు ఒక 20 మంది అన్నా చూడరా, రేపు ఒక 20 మంది చూస్తే మర్నాడు ఒక 30 మంది అన్నా చూడరా, అట్లా రోజుకు ఒక 10 మందే కానీలేండి. ఒక్కొక్కరు ఈరోజు ఒకరు ఒక లైకే వచ్చింది అనుకోండి, రేపు 2 లైక్స్ 3 లైక్స్ అట్లా వస్తూ ఉంటాయి కదా. నా పిచ్చి అన్నమాట. అప్పుడు ఏదైనా ఒక్కదాని మీదనే వెళ్ళాలి, 2-3 దానిల మీద ఇచ్చేస్తే రీచ్ అనేది ఉండదు, పైగా మన ఛానల్కి చాలా దెబ్బ వస్తుందని ఇప్పుడు అర్థమైంది. అందుకని చెప్పేసి ఎవరైనా సరే ఏదైనా కంటెంట్ తీసుకున్నప్పుడు ఖచ్చితంగా ఒక్కటే తీసుకోండి. నాకు తెలిసినంత వరకు నేను చెప్తున్నాను, ఏదైనా కంటెంట్ తీసుకున్నప్పుడు ఒక్కటే కంటెంట్ ఒకటే దాని మీద వెళ్ళండి. కామెడీ కానీ, మన బ్లాగ్స్ కానీ, ఇంటి వీడియోస్ కానీ ఏమైనా సరే ఒక్కదాని మీదనే వెళ్తే అది మనకి ఎప్పుడైనా మంచిగా జరుగుతుంది, మంచి రీచ్ వస్తుంది. అలానే కానీ ఇంకా మనం 2-3 దానిల మీద వెళ్తే ఇది ఇలాగ అయిపోతుంది అనమాట.
ఇప్పుడేంటక్క నీకు అసలు వ్యూసే రావడం లేదా, 1-2 లైక్స్ 1-2 వ్యూసే వస్తున్నాయా అంటే లేదు, పర్లేదు, చూసిన వారందరూ మంచిగానే సపోర్ట్ చేస్తున్నారు. అంటే నిజం చెప్తున్నానండి, ఈ కాలం కొద్దీ ఎలా ఉన్నారంటే మంచిగా బంగ్లా అంటే మంచి ఇండ్లు, మంచి కార్లు, శారీస్ మంచిగా ఇట్లా చాలా బాగా ఉన్న వాళ్ళ ఛానళ్ళే వెళ్తున్నాయని నేను అనుకుంటూ ఉన్నాను అనమాట. అంటే నేను అలా చూస్తున్నానో ఏమో అని నాకు అనిపిస్తుంది. నేను ఇంకా మామూలుగా ఇది మిడిల్ క్లాస్ కూడా కాదు, పేదరికం అంటే మీకు అర్థమవుతుంది. నేను ప్రతి బ్లాగ్లో మొత్తుకుండేది ఇదే, నా కాడ ఇవే చీరలు, ఇవే మా ఇంటి పనులు, ఇవే చూపిస్తాను, ఇట్లే ఉంటుంది ఈ వీడియోస్ అని మీకు ప్రతిసారి చెప్తున్నాను. ఎందుకంటే ఇంక ఇవేగా మనకు ఏదైనా ఉన్నది ఉన్నట్టు చూపించడమే చాలా బాగుంటుంది అని చెప్పేసి ఇంకా ఇదే అనమాట మొత్తానికైతే. ఇంక ఇక్కడైతే నేను పొద్దున్నే లేసేసి ఇంకా కసువులు సామాన్లు ఇవన్నీ అయిపోయిన తర్వాత బట్టలు అయితే మిషన్కి వేసేసాను. మిషన్కి వేసి పిల్లలందరికీ జడలు వేసాను అనమాట. జడలు వేసేసి ఇంకా బట్టలు అయితే అయిపోయిన తర్వాత ఇంక ఇట్లా దేవేసుకుంటున్నా. దేవేసి ఇంక ఇవన్నీ ఆరేయాలి. అలాగే వచ్చేసి ఈరోజు మిషన్కి వెళ్ళాలేమో, సండే కూడా ఉంటుంది మిషన్ అని చెప్పేసి వెళ్దాం అనుకొని తొందర తొందరగా ఈ పనులు అయితే చేసుకున్నానండి. కానీ తీరా చూస్తే వాళ్ళకు ఫోన్ చేస్తే అస్సలు మిషనే లేదు, ఈరోజు సండే కదా ఎట్లుంటుందమ్మా అన్నారు. కానీ ముందుగా వాళ్ళే అనిన్నారు మిషన్ ఉంటుంది, సండే సాటర్డే ఏం ఉండదు అనమాట, ఉండనే ఉంటుంది అని చెప్పారు. కానీ ఈరోజు సండే కదా, లేదు లేక్క అని చెప్పి ఆ అమ్మాయి మంచిగా చెప్పేసింది. అమ్మయ్య హ్యాపీనెస్ అనుకున్నాను. ఎందుకంటే సండే వచ్చేసరికి మా ఇంట్లో ఖచ్చితంగా వంట చేసి మంచిగా మా ఆయనకి పిల్లలకి పెట్టేసేయాలి. వాళ్ళందరికీ నేను చేసి ఇలా పెట్టేస్తే మంచిగా తిని బాగుంటారు అనేది నా ఫీలింగ్ అనమాట. అంటే సండే సండే నువ్వు చేయలేదా అంటే ఎందుకు చేయనండి, చేస్తూనే ఉంటాను. ఇక్కడైతే ఇంకా ఒటిషీల కూర అయితే చేస్తున్నాను అనమాట. ఈరోజు అయితే నిజంగా చాలా రోజులైంది. ఇంకా మొన్న మేము లక్కిరెడ్డిపల్లికి వెళ్ళామన్నాం కదా, అక్కడ నుంచి తెచ్చేసి కొన్ని ఒటిసీలు అయితే ఎండబెట్టుకున్నాం అనమాట. ఇంకా మా అత్త వాళ్ళ ఇంటి దగ్గర ఎండబెట్టేసి వాళ్ళైతే మాకు పంపించారు. ఇంకా మాకు పంపించిన వెంటనే ఈరోజు అయితే ఇంకా మా ఆయన తెచ్చిన రోజు కొన్ని ఎంచుకున్నాడు. ఇంకా మళ్ళీ నేను సాటర్డే అన్ని ఇడిచిపెట్టేసి ఇంక ఈరోజు అయితే చేశానన్నమాట కూర అయితే. కూర మామూలుగా లేదండి, ఎక్సలెంట్గా వచ్చింది కూర అయితే, చాలా బాగుంది. అసలు ఎంత బాగుందంటే టేస్ట్ అయితే సూపర్గా కుదిరింది కూర. నిజంగా ఎప్పుడు అప్పుడు ఎప్పుడన్నా మా అమ్మ వాళ్ళు చేస్తున్నప్పుడు ఎక్కువ తినేదాన్ని అనమాట. ఇంకా మధ్యకాలంలో అంటే చేయలేదా తినలేదా అంటే అట్లని కాదు, ఇంత టేస్టీగా ఇప్పుడైతే కుదిరిందనమాట. మళ్ళీ ఇంత టేస్టీగా కుదరడంతో మంచిగా కూర అయితే చాలా బాగుంది. అలానే చెప్పేసి ఇంట్లో ఎన్ని పనులు ఉన్నా కూడా మనకైతే ఎంత బాగలేకున్నా కూడా నిజంగా అయితే ఈ మధ్యకాలంలో ఈ పనులతో ఈ పిల్లలతో నాకైతే అస్సలు ఏం బాగాలేదండి. కానీ బాగలేదని పండుకుండేకి లేదనమాట. ఎంత బాగున్నా బాగాలేకపోయినా పిల్లలకి భర్తకి చేసి పెట్టుకోవడంలోనే ఉంది కదా అని చెప్పేసి ఇంక ఈ పనులతోనే నాకు సరిపోతుంది. ఒక్కొక్కసారి నా మీద నాకే ఎంతో బాధ వస్తుంది, ఏంటబ్బా సండే కూడా కొంతసేపు కూడా పడుకోనీకి లేదే అని.
మా ఇంట్లో ఏంటంటే నేను పడుకుంటే మా పిల్లలు పడుకుంటారు. ఒకడైతే చిన్నోడైతే అమ్మ పాలు అంటాడు వాడు. నాకు పాలు అన్నం సరిగ్గా తినడు కానీ ఇంకా పాలు అయితే పాల ప్యాకెట్ పాలు అయితే కాంచుతూనే ఉండాలి, వానికి ఇస్తూనే ఉండాలి నైట్ పగులు అంత అట్లా అనమాట. ఇంట్లో పిల్లలు ఒక 5 ఏళ్ళు వచ్చేంత వరకు ఈ పిల్లలందరితో ఇలానే ఇబ్బందులు ఉండనే ఉంటాయండి ప్రతి ఒక్కరికి. అంటే నేను ఒక్కదానే కాదు, ప్రతి ఒక్కరు ఫేస్ చేసేదే ఇదనమాట. ఈరోజు అయితే ఇంకా వట్టిశీల కూర అయితే ఇలా మంచిగా రెడీ అయిపోయింది. చూసారు కదా ఎంత గ్రేవీగా తిక్కుగా అసలు అన్నంలో కలుపుకొని తింటుంటే ఆహా అనిపించింది నాకైతే. ఇది షార్ట్ వీడియో కూడా ఉంది, పెట్టేస్తాను, ప్రతి ఒక్కరు చూసేయండి. ఎలా ఉందనేది కూడా ఒక చిన్న కామెంట్ చేసి చెప్పండి ప్లీజ్. అలాగే వచ్చేసి ఇక్కడ మా పిల్లలందరినీ రౌండప్ చేసుకొని మా పిల్లలందరినీ కూర్చోబెట్టుకున్నాను. ఎందుకంటే వాళ్ళు సరిగ్గా కలుపుకోలేరండి, మనమంతా దగ్గరుండి 5 మంది కలిపి ఇస్తే మంచిగా కూర్చొని కడుపు నిండా తింటారనమాట. ఇంకా మా ఆయన కూర్చున్నాడు, అందరూ కూర్చొని తింటుండగా నేను ఒక్కదాని వీడియో తీసుకున్నాను, వాళ్ళు నవ్వుతూ ఉన్నారనమాట. నవ్వుతే నవ్వుకోండి అని చెప్పేసి నా సబ్స్క్రైబర్లకి నేను చెప్పుకోవాలి కదా అని చెప్పేసి ఇలా వీడియో అయితే తీసి తింటున్నాను అనమాట. నిజంగా చెప్తున్నా, ముక్కల కూర అయితే ఎంత బాగా కుదిరిందంటే అంత బాగా కుదిరింది, మంచి టేస్ట్ అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఈ బ్లాగ్ ఎలా అనిపించింది కామెంట్ అయితే చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ప్లీజ్. అబ్బా పక్కనున్న గంట అయితే కొట్టేసేయండి. నిజం చెప్తున్నా, కూర అయితే మామూలుగా లేదు. Happy Mother's Day.